చిన్నరాజపూర్ గ్రామానికి రాబోయే రోజుల్లో మీకు కావాల్సిన పెన్షన్లు, ఇండ్ల గురించి కూడా ఆల్రెడీ మీతో దరఖాస్తులు తీసుకున్నాం, మీకు తెలుసు. గతంలో ఏదైనా కావాలంటే ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. అధికారులు ఆడిపోయి దరఖాస్తులు పెట్టుకుంటే వస్తుందో రాదో తెలియదు. కానీ ఈరోజు మీ దగ్గరికి అధికారులు వచ్చిరా? వచ్చిరు కదా తల్లి? మీ దగ్గరికి అధికారులు వచ్చి మీతో ఒక రూపాయి ఖర్చు లేకుండా మీతో దరఖాస్తులు తీసుకొని పోయారు. ఈరోజు ఆ దరఖాస్తులలో ఎవరెవరికి ఇండ్లు అవసరం ఉంది, ఎవరెవరికి పెన్షన్లు అవసరం ఉంది, మనం ఆల్రెడీ 500 రూపాయలకి సిలిండర్ ఇస్తామన్నాము, 2500 అకౌంట్లలో ఇస్తామన్నాము. అవన్నీ కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఎక్కడ వెనక పోవట్లేదు. ఇప్పుడు కూడా చెప్తున్నాము, రాబోయే రోజుల్లో అవన్నీ కూడా అమలు చేసి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రేపు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి తొందరలోనే, ఒక 2 నెలల ఏప్రిల్లో ఎంపీ ఎలక్షన్.